Mohanavani శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. విజయోత్సాహముతో విరటుడు తన కొలువును ముగించాడు. మరుసటి దినమున పాండుకుమారులను ద్రౌపదియు మంగళస్నానములు ఆచరించి రాజోచితములైన వస్త్రములను ఆభరణములను ధరించారు. యుధిష్ఠిరుడు ముందు నడువగా వారు విరటుని సభలోకి ప్రవేశించి రాజపురుషులకై ఏర్పాటు చేయబడిన సింహాసములను అధిష్ఠించారు. అంతటా సభలోనికి ప్రవేశించిన విరటుడు రాజోచిత సింహాసనమును అధిష్ఠించిన ధర్మరాజును చూచి, నాతో జూదమాడుటకై నియమింపబడిన నీవు ఈ సింహాసనమును ఎట్లు అధిష్ఠించిదివని కోపించాడు. అప్పుడు ధర్మరాజుని గురించి అర్జునుడు ఇలా పలికాడు. ఓ రాజా, ఈ మహావీరుడు దేవేంద్రుని సింహాసనమును కూడా అధిష్ఠించుటకు అర్హత కలిగినవాడు. ఇతడు మహాపరాక్రమవంతుడు మరియు ధర్మమూర్తి. ఇతడన్ని విధములైన అస్త్రములను శాస్త్రములను ఎరిగినవాడు. నిత్యము యజ్ఞములను అనుష్ఠించుచు జితేంద్రియుడై రాజర్షి. సంపదయందు ఇంద్రుని తోను కుబేరునితోనూ పోల్చదగినవాడు. సూర్యుని కాంతి వలె ఇతని యశస్సు అన్ని దిశలకు వ్యాపించినది. ఇతడు కురువంశశ్రేష్ఠుడగు యుధిష్ఠిరుడు. ఈ విధముగా ధర్మనందనుని యొక్క అనేక గుణములను పార్థుడు వర్ణించి చెప్పాడు. అంతట విరటుడు మిగిలిన పాండుకుమారులను పాంచాలియు ఎచట నుండిరని ప్రశ్నించాడు. అర్జునుడు అతనికి మొదటగా భీమ నకుల సహదేవులను పాంచాలిని పరిచయము చేసి చివరకు తనకు తానే అర్జునుడని పరిచయము గావించుకున్నాడు. అంతటా ఉత్తర కుమారుడు పాండుకుమారుల బలశౌర్యములను గూర్చి తండ్రికి వివరించి ముందడి దినమున కౌరవ సేనలను పరాజితులను చేసి తమ గోవులను రక్షించినది ఇతడే అని అర్జునుని చూపించాడు.
అంతటా విరటుడు త్రిగర్తులతోడి యుద్ధమున తనను రక్షించినది భీమసేనుడే అనియు, త్రిగర్త సేనలను ధ్వంసముగావించి తమ గోవులను రక్షించినది కూడా యుధిష్ఠిరుడు అతని ముగ్గురు తమ్ములే అనియు ప్రశంసాపూర్వకముగా తెలిపాడు. అటుపైన విరటుడు మానవశ్రేష్ఠులగు పాండుకుమారులను పాంచాలియు తమ అజ్ఞాతవాసకాలమును తమ వద్ద నరుపుట తమ రాజ్యమునకే మహాభాగ్యమనియు, వారి పట్ల అజ్ఞానవశమున తామొనర్చిన అపచారములను క్షమింపవలసినదనియు వారిని వేడుకొన్నాడు. అందులకు పరిహారముగా తన రాజ్యము సర్వస్వమును యుధిష్ఠిరునికి సమర్పించుచుంటినని పలికాడు. తన కుమార్తెయగు ఉత్తరను అర్జునుని పత్నిగా స్వీకరింపుడని యుధిష్ఠిరుని ప్రార్థించాడు. యుధిష్ఠిరుడు అర్జునుని వైపు సాభిప్రాయముగా చూచాడు. అంతటా అర్జునుడు విరటునితో ఇలా పలికాడు. విరటరాజా, నేను చాలా కాలము మీ రాజ్ఞీవాసమున నుండి మీ కన్యకు నాట్యమునందు గానమునందు శిక్షణనిచ్చాను. నేనామెకు ఆచార్యుడను కనుక ఆమె నాకు పుత్రిక వంటిది. ఆమెయు నన్ను ఆచార్యునిగను తండ్రిగను భావించుచున్నది. నేనొక సంవత్సర కాలము ఆమెతో అట్లు గడిపి ఉండుటచే మా సౌశీల్యమును గూర్చి ఎవరైనను సందేహింపవచ్చును. కనుక నేనామెను నా కోడలిగా గ్రహించెదను. నా పుత్రుడగు అభిమన్యుడు సాక్షాత్తు శ్రీకృష్ణుని మేనల్లుడు, అంతేగాక అస్త్ర విద్యాకుశలుడు. అతడు మీ కుమార్తెకు తగిన వరుడు కాగలడు. విరటుడు అందులకు అంగీకరించాడు. అంతట యుధిష్ఠిరుడు ఇంకా ఒక మంచి ముహూర్తమున ఆ సంబంధమునకు ఆమోదమును తెలిపాడు. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.